నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా 14 స్థానాలు టార్గెట్ పెట్టుకుంది. కొంత అంచనా అందుకుంటే 17-17 కూడా కొట్టాలన్న లక్ష్యం ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తుంది. అయితే ఇవాళ ప్రధానంగా అన్ని పార్లమెంట్లో కూడా ఉన్నటువంటి పోరు చూస్తే బీఆర్ఎస్ పార్టీ కొంత పక్కదారి పట్టిపోయి కేవలం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కానీ ఇవాళ పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యం. అయితే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో కొంత ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మన అసెంబ్లీ ఎన్నికల్లో ఒక రేంజ్లో పుంజుకుందని చెప్పుకోవాలి. ఇట్లా సందర్భాల్లో ఉన్నటువంటి నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో కొంత కరీంనగర్ స్థానంలో ఇప్పటికే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మధ్య బిగ్ ఫైట్ జరగబోతా ఉంది కరీంనగర్ పార్లమెంట్లో అని చెప్పుకోవాలి. సో ఇక ఇటీవలే బీజేపీ ప్రకటించినటువంటి తొలి జాబితాలో కరీంనగర్ నుంచి బండి సంజయ్కి బీజేపీ టికెట్ సిట్టింగ్ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆయనకే ఫిక్స్ చేసింది బీజేపీ. ఇక టీఆర్ఎస్ బోయినపల్లి వినోద్ కుమార్కి టికెట్ ఖరారు చేసింది. దీంతో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇరువురు మధ్య పోటీ జరగబోతా ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఇక కాంగ్రెస్ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున రేస్లో చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. ప్రధానంగా రుద్ర సంతోష్, ప్రవీణ్ రెడ్డి, రాజేంద్ర రావు పేర్లు ప్రముఖంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపిస్తుంది. మరోవైపు ఇంకా ఆస్పిరెంట్స్ కూడా కరీంనగర్లో ఉన్నారని చెప్పాలి. సో ఇక కరీంనగర్ పరిధిలో బీజేపీ, బీఆర్ఎస్ కొంత బలంగా ఉందనే ప్రచారం జరుగుతోంది. దీంతో ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి రాజేంద్ర ప్రసాద్ను కొంత బరిలో దింపాలనే అంశం పైన కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో చర్చ అయితే జరుగుతోంది. సో గత ఎన్నికల్లో కరీంనగర్ నుంచి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ పోటీ చేసి మూడో స్థానంలో నిలిచారు. అయితే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచి రేవంత్ క్యాబినెట్లో మంత్రిగా అవకాశం దక్కించుకొని ఇవాళ పూర్తి స్థాయిలో 6 గ్యారెంటీలు అమలు చేస్తూ ఆయన కాంగ్రెస్ పార్టీ కొంత యాక్టివ్గా తీసుకెళ్తున్నాడు. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటంతో బీజేపీ, బీఆర్ఎస్ బలంగా ఉన్న సీట్ల పైన కూడా కొంత ప్రత్యేకంగా దృష్టి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అందులో కరీంనగర్ సీటు కూడా ఒకటని చెప్పాలి. సో ఇక గత ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేసినటువంటి పొన్నం ప్రభాకర్కు త్రిముఖ పోరుతో 1,79,000 ఓట్లు వచ్చాయి. అయితే ఈసారి గట్టి అభ్యర్థిని పోటీలో దింపితే ఖచ్చితంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య పోటీ ఉండే అవకాశం ఉంటుందనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క అంచనా. అయితే ఎన్నికల షెడ్యూల్ కంటే కూడా కరీంనగర్ కొంత ముందుగానే నేతల మధ్య మాటల తూటాలు ఇవాళ పేలుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విమర్శలు, ప్రతి విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. చివరికి రాజకీయ సన్యాసం తీసుకుంటా అనేంత వరకు కూడా ఇవాళ మాటలు వెళ్తున్నాయి. అంటే ఎంత మేర కరీంనగర్లో పొలిటికల్ హీట్ జనరేట్ అవుతుందో చెప్పుకోవచ్చు. హై వోల్టేజ్ పాలిటిక్స్ తలపిస్తుంది. సో ఇక కరీంనగర్ ఎంపీ అట్లాగే బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటూ కూడా మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్కు సవాల్ విసిరారు. ఆయన గురువారం కరీంనగర్లో సమావేశంలో మాట్లాడుతూ కూడా బండి సంజయ్ ఈ వ్యాఖ్యలు చేశారు. దీని సందర్భంగా కేటీఆర్ తనను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలపైన బండి సంజయ్ స్పందించారు. తాను ఓడిపోతే ఖచ్చితంగా రాజకీయ సన్యాసం తీసుకుంటానని, తాను గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ మూసేస్తారా అంటూ కూడా కేటీఆర్కు ఛాలెంజ్ చేశారు బండి సంజయ్. సో ఇక కరీంనగర్లో ఎవరేం చేశారనే దానిపైన కూడా చర్చకు తాను సిద్ధంగా ఉన్నట్టు కూడా బండి సంజయ్ ప్రకటించారు. అభివృద్ధి, రామమందిర నిర్మాణంకు సంబంధించినటువంటి ఎన్నికలకు వెళ్లేందుకు సిద్ధమని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. సో ఇక కేటీఆర్ నోరు అదుపులో పెట్టుకోవాలని, లేకపోతే కరీంనగర్లో అడుగు కూడా పెట్టలేరంటూ కూడా బండి సంజయ్ కేటీఆర్ని హెచ్చరించినటువంటి పరిస్థితి. సో ఇక ఇటీవలే హుస్నాబాద్లో కేటీఆర్ పర్యటించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు, కార్యకర్తల సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో బండి సంజయ్ పైన కేటీఆర్ కొంత విమర్శలు పెద్ద ఎత్తున ఎక్కుపెట్టారని చెప్పాలి. మరోవైపు బండి సంజయ్ ఎంపీ 5 ఏళ్లు ఏం చేశారని కూడా ప్రశ్నించారు. సో ఇక అభివృద్ధి ఏం చేశారనేది కూడా చెప్పే దమ్ము ఆయనకు ఉందా అని కూడా కేటీఆర్ అంటూ ఉన్నారు. మరోవైపు కరీంనగర్ ఎంపీ అని చెప్పుకోవడానికి కొంత సిగ్గుగా ఉందని కూడా కేవలం మతాల పేరుతో రెచ్చగొట్టడం తప్ప బండి సంజయ్ చేసింది ఏమీ లేదంటూ కూడా కేటీఆర్ కొట్టిపడేశారు. సో ఇక కరీంనగర్ ఎంపీగా గత ఎన్నికల్లో వినోద్ కుమార్ను గెలిపించి ఉంటే ఖచ్చితంగా నియోజకవర్గానికి ట్రిపుల్ IT వచ్చేదని, బండి సంజయ్ ఓ గుడి, బడి, యూనివర్సిటీ కూడా కట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్నారని కూడా దుయ్యబట్టారు. అయితే వచ్చే ఎన్నికల్లో వినోద్ను మంచి మెజార్టీతో గెలిపించాలని కూడా కార్యకర్తలకు కేటీఆర్ సూచించినటువంటి నేపథ్యంలో ఇక తనపై చేసినటువంటి విమర్శలకు కూడా బండి సంజయ్ కూడా ఇవాళ కౌంటర్ ఇచ్చినటువంటి నేపథ్యం. దీంతో బండి సంజయ్ వర్సెస్ కేటీఆర్ ఇవాళ కౌంటర్ ప్రతి కౌంటర్ కొనసాగుతుంది. అయితే ఈ సందర్భంగా ఇక్కడ గేమ్ ఒకసారి చూస్తే లాస్ట్ టైం ఎన్నికల్లో త్రిముఖ పోటీలో కొంత పొన్నం ప్రభాకర్ ఓటమి పాలు చెందాడు. అయితే ఇవాళ అదే త్రిముఖ పోటీ కొంత స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చే అంశంగా కూడా కొంత అంచనా చేస్తున్నారు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి విశ్లేషకులందరూ కూడా. ఎందుకంటే ప్రధానంగా త్రిముఖ పోటీ నెలకొన్నటువంటి సందర్భంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంత ద్విపోరు కనిపిస్తోంది. బీజేపీ అట్లాగే కాంగ్రెస్ పార్టీ మధ్య పోరు కనిపిస్తుంది. బీజేపీ కొంత పూర్తి స్థాయిలో సైడ్లో ఉన్నటువంటి పరిస్థితి, గేమ్ నుంచి అక్కడ పెద్దగా ఇంపాక్ట్ చూపించే పరిస్థితి లేదు. ఎందుకంటే అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీని పెద్దగా ప్రజలు పట్టించుకోవట్లేదు, మరోవైపు వ్యతిరేకత కూడా పెరుగుతోంది బీఆర్ఎస్ పార్టీకి. ఇట్లాంటి సందర్భాల్లో కొంత అక్కడ త్రిముఖ పోటీ కనుక కావాలని క్రియేట్ చేస్తే అది కొంత కాంగ్రెస్ పార్టీ గెలవకుండా చేసే ప్రయత్నం మరొకసారి బీజేపీ బీఆర్ఎస్ కూడా చేస్తుందని చెప్పాలి. ఎందుకంటే అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేయకుండా ఆ స్థానికంగా ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో వ్యూహాత్మకంగా కేటీఆర్, బండి సంజయ్ ఒకరికొకరు తిట్టుకోవడం ద్వారా కావాలనే ఒక రకమైనటువంటి హైప్ బీజేపీ బీఆర్ఎస్ మధ్య క్రియేట్ చేసే ఒక వాతావరణం అక్కడ కనిపిస్తోంది. సో తద్వారా కాంగ్రెస్ని కొంత సైడ్ ట్రాక్ చేసే ప్రయత్నం ఈ రెండు పార్టీలు కరీంనగర్ నియోజకవర్గ పరిధిలో చేస్తున్నారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత కాంగ్రెస్ పార్టీ కొంత గట్టి క్యాండిడేట్ని కనుక రంగంలో దింపితే స్పష్టంగా త్రిముఖ పోరు నెలకొనే అవకాశం ఉంటుంది. గట్టి పోటీలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి అనేది కూడా కొంత సెఫాలజిస్టులు కూడా చెప్తున్నటువంటి సందర్భంగా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ స్థానికంగా తెలంగాణలో అధికారం ఉంది. మరోవైపు కొంత వేవ్ కలిసి వస్తుంది కాబట్టి 6 గ్యారంటీల అంశం కూడా కొంత కలిసి వస్తున్నటువంటి అంశంగా కాబట్టి ఇట్లాంటి అంశాలన్నీ కలిసి వచ్చి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి వ్యతిరేక ఓటు కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వైపు అట్లాగే బీజేపీ కూడా కొంత షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తద్వారా ఖచ్చితంగా కూడా కాంగ్రెస్కి గెలిచే అవకాశాలు ఈ త్రిముఖ పోరులో ఉంటాయని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా కరీంనగర్లో ఏ అభ్యర్థి గెలుస్తారో మీ రాజకీయ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.